ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల శ్రీవారు ప్రతి హిందువుకు బంధువులని, ఇదే కోణంలో పుంగనూరు బీసీ నేత బోడే రామచంద్ర యాదవ్ టీటీడీ దేవస్థానానికి 1,00,000 గోవుల్ని సమర్పిస్తానని, తద్వారా లడ్డూ తయారు చేసేందుకు నాణ్యమైన నెయ్యిని ఉపయోగించాలని మీడియా ద్వారా తెలియజేశారని అన్నారు. దీనిపై టీటీడీ స్పందించి జరగనున్న బోర్డు సమావేశాలలో చర్చించి ఓ నిర్ణయం తీసుకోవాలని కోరారు.
పుంగనూరులో, చిత్తూరు జిల్లాకు సంబంధించి పుంగనూరులో కనుక డైరీ ఏర్పాటు చేస్తే తనకున్నటువంటి 22 ఎకరాల మామిడి తోపును కూడా స్వామివారి డైరీకి రాసిస్తానని చెప్పి ఆయన ఈ లేఖలో విన్నవించడం జరిగింది. మేము తెలియజేయడం ఏమనంటే, గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, టీటీడీ చైర్మన్ గారికి మేము విన్నవించడం ఏమనంటే, గతంలో ఎన్టీ రామారావు గారు, ఆయన కారణ జన్ములు, ఆయన సీఎం అయిన తర్వాత తిరుమలకు వచ్చేటువంటి భక్తులు ఎవరూ కూడా ఆకలి అనే మాట ఉండకూడదని చెప్పి తిరుమలలో నిత్యాన్నదాన పథకాన్ని తీసుకురావడం జరిగింది. దాదాపు 35-40 సంవత్సరాలు ఈ పథకం ప్రవేశపెట్టి 35-40 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటికీ కూడా తిరుమలలో అప్పట్లో 10,000తో ప్రారంభించినటువంటి ఈ నిత్యాన్నదాన పథకం ఈరోజు మధ్యాహ్నం రాత్రిపూట 2 పూటలు కలిపి దాదాపు 1,00,000 మంది తిరుమలలో నిత్యాన్న పథకం ద్వారా ఆకలి తీర్చుకునేటువంటి కార్యక్రమం ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. తిరుమలలో భోంచేసినటువంటి ప్రతి ఒక్క స్వామివారి భక్తుడు కూడా ఇప్పటికీ కూడా ఎన్టీ రామారావు గారిని తలుచుకోవడం జరుగుతుంది. కారణం ఏమనంటే ఆయన చేసినటువంటి ఆ ఒక్క గొప్ప కార్యక్రమం, అంతటి అవకాశం మళ్ళీ ఇప్పుడున్నటువంటి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, టీటీడీ చైర్మన్ గారికి కలిగింది. ఎందుకనంటే తెలుసో తెలియకో గతంలో ఆ లడ్డు వ్యవహారం పైన ఒక తీవ్రమైన వివాదం దుమారం లేబాయి. వీటన్నిటినీ ఫుల్ స్టాప్ పెడుతూ టీటీడీఏ స్వచ్ఛందంగా ఒక డైరీ ఏర్పాటు చేస్తే వీటన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టి స్వచ్ఛమైనటువంటి గో ఆధారిత నెయ్యితో స్వామివారి లడ్డు ప్రసాదానికి ఇంకా స్వచ్ఛత తీసుకురావడానికి మీకు ఒక గొప్ప అవకాశంగా తెలియజేసుకుంటూ దీన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని చెప్పి, తద్వారా 20 జిల్లాల్లో కనుక ఏర్పాటు చేస్తే 20 జిల్లాల్లో ఉండేటువంటి డైరీలకి జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా గో ఆధారిత ఇంకా చాలా ఉత్పత్తులు, పేడ కానీ దాన్ని గంజరం అంటారు, వాటినన్నింటినీ కానీ రైతులకి వాటన్నిటికీ కూడా ఇస్తే మీకు పేరు ప్రఖ్యాతులే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా సస్యశ్యామల ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క గొప్ప అవకాశాన్ని పరిశీలించాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
తిరుమలలో ఏదైతే ఒక తల్లికి బిడ్డకి ఉన్న ఒక సంబంధాలు ఏదైతే ఉంటాయో అట్లా తిరుమలలో ఒక యాదవులకి అంత సన్నిహిత భావం అనేది తిరుమలలో ఉంది. గుడి కట్టించడం, గోడ చుట్టూ గోడ కట్టించడం యాదవుడు, తొలి దర్శనము యాదవులు, చివరి దర్శనము యాదవులు, భగవంతుడు ఇచ్చిన వరం అది.
ఆ ఒక ఉద్దేశించి యాదవుల చరిత్ర తిరుమలలో ఎంతో ఉంది కాబట్టి ఈరోజు కూడా గోవులని దేవుడికి ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. అది 20 జిల్లాల్లో కూడా 22 ఎకరాలు సమకూర్చి చేస్తామని రామచంద్ర యాదవ్ గారు అనడం కూడా చాలా గొప్ప విషయం. అది ఈ రోజుల్లో 22 అంకణాలు ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు మనది. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన దేవుడికి అన్ని గోవులు ఇస్తూ ఒక యాదవ బిడ్డగా ఆయన ముందుకు వస్తున్నాడు. మీ అందరి సహకారం కూడా ఆయనకు ఉండాలని కోరుకుంటూ మేమందరం కూడా ఆయన వెంట నడుస్తాము. దైవ కార్యక్రమం ఇది. టీటీడీ వారు కూడా కొంచెం దీని పట్ల ఆలోచించి ముందుకు రావాలని కోరుకుంటూ మా యాదవ సంఘం తరపున ఈరోజు మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.